హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూసారంటే నేను చాలా ఆనందిస్తానండి. ఏం జరిగిందంటే, మొన్న ఈ మధ్య రీసెంట్గా రాజస్థాన్ ఉదయ్పూర్లో ఒక హాస్పిటల్లో ఒక మహిళ పురుడు పోసుకొని ఆడపిల్లను ప్రసవించింది. అంతకుముందు కాన్పులో కూడా ఆ మహిళకు ఆడపిల్లయే పుట్టింది. ఇది రెండో కాన్పు. ఈ కాన్పులో కూడా ఆడపిల్ల పుట్టేసరికి ఈ మహిళ భర్త కోపంతో ఆడపిల్లని తెలిసి కనీసం చూడడానికి హాస్పిటల్కి కూడా రాలేదు. దాంతో ఆ పురుడు పోసుకున్న మహిళ భయపడి భర్త కోపం వచ్చింది, నన్ను కాపురానికి కూడా తీసుకువెళ్ళడం. ఈ విధమైన భయంతో బాధతోటి తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా సరే తన పేగు బంధాన్ని, ఆ బిడ్డని హాస్పిటల్లోనే వదిలేసి ఎవరికీ చెప్పకుండా ఆ కుటుంబం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాత కాన్పు చేసిన డాక్టర్ సుష్మా గారు ఆ పాపను చూసి ఆడపిల్ల విలువేమిటి అనేది సమాజానికి తెలియచెప్పాలి, ఇలాంటి దురాగతాలు దుర్మార్గాలు మళ్ళీ మళ్ళీ పవిత్ర భారతావనిలో రిపీట్ అవ్వకూడదు అనే ఒక సదుద్దేశంతో ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టింది. ఆ పాపని చేత్తో పట్టుకొని ఒక సెల్ఫీ వీడియో తీసుకొని ఒక ఆడపిల్లగా, ఒక కూతురిగా, ఒక తల్లిగా, ఒక భార్యగా, ఒక డాక్టర్గా నేను సిగ్గుపడుతున్నాను, బాధపడుతున్నాను. మన దేశ రాష్ట్రపతి ఒక మహిళ, 9 నెలలు అంతరిక్షంలో ఉండొచ్చిన సునీత విలియమ్స్ కూడా భారతీయ సంతతికి చెందిన మహిళ. ఇలాగా మహిళలు ఎంతో అభివృద్ధి చెంది భయపడకుండా తమ కాళ్ళ మీద తమ నిలబడి ఎన్నో సాధిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే మగవారి కంటే కూడా ఇంకా 2 మెట్లు పైనే ఉంటున్నారు. అలాంటి అభివృద్ధి ఒకవైపున జరుగుతూ ఉంటే, అలాంటి ఎన్నో అద్భుతాలు మహిళలు సాధిస్తూ ఉంటే, ఇంకో పక్కన ఈ పవిత్ర భారత భూమిలో ఆడపిల్లల పైన దారుణమైన వివక్ష. మొదటి కానుపులో ఆడపిల్లే, రెండో కానుపులో కూడా ఆడపిల్లే పుట్టింది అనే ఒక ఉద్దేశంతో ఈ పాపని ఈ కుటుంబం వారు మాకు వద్దు, భారం అనుకొని హాస్పిటల్లోనే వదిలేసి వెళ్ళిపోయారు. ఒక భారతీయ మహిళగా ఈ పరిస్థితికి నేను సిగ్గుపడుతున్నాను, బాధపడుతున్నాను అంటూ ఆవిడ పోస్ట్ పెట్టడంతో ఆ పోస్ట్ బాగా వైరల్ అయిపోయి వేలాది మంది, లక్షలాది మంది ఆ బిడ్డను మాకిస్తే మేము పెంచుకుంటాం, మాకిస్తే మేము పెంచుకుంటాం, మాకిస్తే మేము పెంచుకుంటామని వేల మంది ఆమెను సంప్రదించారు. వేలాది మంది ఆ బిడ్డను దత్తత చేసుకొని తాము పెంచుకోవడానికి ఉత్సాహం చూపించారు. డాక్టర్ అమ్మ చెప్తుంది, ఈ బిడ్డ పెద్దదైన తర్వాత ఎంతో సాధిస్తుందని, చాలా గొప్పదవుతుందని నాకు విశ్వాసము. బహుశా వాళ్ళ తల్లిదండ్రులకు ఆ విశ్వాసం లేదేమో, విడిచిపెట్టేసి వెళ్ళిపోయారు. కానీ ఈ బిడ్డ చాలా గొప్పదవుతుందని నాకు అనిపిస్తుంది, నాకు ఆ విశ్వాసం ఉందని చెప్పడం జరిగింది. ఇంత భారీ స్థాయిలో రెస్పాన్స్ చూసి ఒక విడిచిపెట్టబడిన ఆడపిల్ల కోసం వేలాది మంది చేతులు చాచి మేమున్నాం, మాకు కావాలి, మాకు కావాలి, మాకివ్వండి అని ఆ డాక్టర్ అమ్మను బ్రతిమాలడము చూసి ఏ కుటుంబం అయితే ఆ బిడ్డను విడిచిపెట్టి వెళ్ళిందో ఆ కుటుంబానికి మనసు కదిలిపోయింది. మేము వద్దనుకున్న ఒక ఆడపిల్లని వేలాది మంది లక్షలాది మంది కావాలి అనుకుంటున్నారు. వాళ్ళకి ఈ పాపతో ఏ బంధము లేదు, కానీ ఒక ఆడపిల్ల అనేసరికి మాకు కావాలి, మేం పెంచుకుంటాము, మా లక్ష్మి అని కామెంట్స్ పెడుతున్నారు, సంప్రదిస్తున్నారు. కానీ ఈ లక్ష్మి ఏ ఇంట పుట్టిందో ఆ ఇంటికి తీసుకురాకుండానే హాస్పిటల్లో విడిచేశాం కదా అని బుద్ధి తెచ్చుకొని ఆ తల్లి తండ్రి ఇద్దరు హాస్పిటల్కి వచ్చి డాక్టర్ అమ్మకు నమస్కారం చేసి జరిగిన దానికి క్షమాపణ చెప్పి ఆ పిల్లని చక్కగా ఇంటికి తీసుకెళ్ళిపోయారు. నేను ఈ వార్త చూసి చాలా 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 ఆనందించానండి. ఖచ్చితంగా ఒక వీడియో చేసి 10 మందితోటి పంచుకోవాలనిపించింది. మొదటి నుండి నా వీడియోస్ గమనించిన నా ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే రాయండి కామెంట్ సెక్షన్లో. నేను ఎప్పుడూ కూడా Govindaseva ఛానల్లో విపరీతంగా అతి పూజలు, అతిగా పూజలు చేస్తేనో, అతిగా ఏవో స్తోత్రాలు చెబితేనో ఏవో గొప్ప ఫలితాలు వస్తాయని నేను చెప్పనండి. మీకు తోచినంతలో పూజ చేసుకోండి. కానీ ఎప్పుడు నేను ఒక విషయం చెప్తాను, దేవీ నవరాత్రులప్పుడు కూడా ఈ విషయం చెప్పాను చాలాసార్లు. దేవీ ఆరాధన లేదా లక్ష్మీ ఆరాధన అంటే ఫోటోలకి పసుపులు రాసి, గడపలకి పసుపులు రాసి, ఒక 2 ప్యాకెట్ల పసుపు, ఒక ప్యాకెట్ కుంకుమ పెట్టేసి ధూపాలు వేసేసి అక్కడికి దేవీ పూజ అయిపోయిందని ఆడపిల్లలను పట్టుకొని ముండా అని, ఆ తర్వాత లాగుడింతాలతోటి తిట్టడము, కొట్టడము, వేధించడము, హింస పెట్టడము, లైంగిక వేధింపులకు గురి చేయడం, ఇంట్లో భార్యలను పట్టుకొని నోటికొచ్చినట్లు తను కన్నీళ్లు పెట్టుకునే విధంగా బూతులు, అసహ్యమైన అశ్లీలమైన పదజాలంతో మాట్లాడటం, ఇంకా కొంతమంది దుర్మార్గులు కన్నతల్లిని కూడా అశ్లీలంగా అసభ్యకరంగా మాట్లాడతారు. మహిళలను వేధించడము, విసిగించడము, ఆడపిల్లల పట్ల వివక్ష, ఆడపిల్ల పుడితే చిచి ఆడపిల్లలే పుట్టారా దరిద్రము అనే మనుషుల్ని కూడా నా దురదృష్టం కొద్దీ నేను చూశాను. సమాజంలో ఉంటున్నామండి, చుట్టూ ఎన్నో పరిస్థితులను ఎన్నింటినో చూస్తూ ఉంటాం. నేను కొంచెం చూసినప్పుడు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను, ఇట్లా ఉన్నారేమిటా అని. ఖచ్చితంగా ఒక మగపిల్లాడైనా పుట్టాల్సిందే, అయ్యో ఇద్దరు ఆడపిల్లలైనా చాలా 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 తప్పు. ఇలాగ ఆడపిల్లల్ని తక్కువ చేసేవాళ్ళు, అసహించే వాళ్ళు మరలా లక్ష్మీదేవి కావాలని లక్ష్మీ పూజల కోసం వెంపర్లాడుతూ ఉంటారు. అమ్మవారి గుళ్ళకి వెళ్తాం, పూజలు చేస్తాం, ప్రత్యేక పూజలు ఆర్జిత సేవలు చేపించుకుంటాం, ఇంట్లో అమ్మవారిని పూజలు చేస్తాము, ధూపాలు తెగేస్తే, తెగ దీపాలు వెలిగించేస్తే, గడపల కుక్కిలో పసుపు రాసేస్తే అమ్మవారు సంతోషించదండి. ఆడపిల్లల మీద మన హృదయంలో మన మనసులో వివక్ష ఉన్నంత వరకు ఆ అమ్మవారు కరుణించదు. ఎన్ని స్త్రీ విద్యలు చేసినా, ఎన్ని కనకధారాలు చేసినా కూడా కరుణించదు. నేను చర్చకు కూడా సిద్ధమైన విషయాన్ని. ఆడపిల్లల పట్ల, మహిళల పట్ల మీకుండే వివక్ష, మీకుండే వంకర ఆలోచనలు ఇవన్నీ కూడా జగన్మాతకు తెలుసు. ఆమె కన్ను ఎవరూ కప్పలేరు. ఇక్కడ మీకు అంటే నా ఉద్దేశం అందరికీ కాదండి, ఇలాంటి బుద్ధులు ఉన్న వాళ్ళని సూటిగా అడుగుతున్నాను నేను. సరే, కొందరు అంటారు ఆడవాళ్ళు కూడా కరెక్ట్గా లేదండి, అమ్మాయిల ప్రవర్తన కూడా కరెక్ట్గా లేదండి, ఆడవాళ్ళ ప్రవర్తన కూడా అశ్లీలంగా, అసభ్యంగా, మోసపూరితంగా ఉందండి అంటారు. అంటే వాళ్ళతో దూరంగానే ఉండండి. ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు అలాగా ఉన్నారంటే వాళ్ళని సరిదిద్దడానికి, ఖండించడానికి, అదుపులో పెట్టడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేసి తీరాల్సిందే. హద్దులు మీరి వదలమని నేను చెప్పడం లేదు. మీ చుట్టుపక్కల బయట ఎవరైనా సరే మోసపూరితమైన, దుర్మార్గమైన, ఆ విధమైన దారిలో వెళ్ళే మహిళలు ఎవరైనా ఉంటే స్త్రీలకి అలాంటి వారికి మీరు ఖచ్చితంగా దూరంగా ఉండాలి. మీ ఇంట్లో అలా ఎవరైనా ఉంటే నయానో భయానో గట్టిగా చెప్పి అదుపులో పెట్టుకొని సంస్కరించుకునే ప్రయత్నం చేస్తారు. ఈ రోజుల్లో ఎంతో కొంత తల్లిదండ్రులని మగపిల్లల కంటే ఆడపిల్లలే బాగా చూసుకుంటున్నారు. దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రత్యేకించి ఎన్నో దేశాలు ఎన్నో మత గ్రంథాలు ఉన్నాయి, కానీ ఒక మహిళని లేదంటే ఒక మాతృదేవతని, దేవిని ఆరాధించిన ఒకే ఒక్క దేశం భారతదేశం. ఇక్కడ సనాతన ధర్మంలో దేవి ఆరాధనకు ప్రాధాన్యతనివ్వబడింది. జగన్మాత ఆరాధన. స్త్రీని అమ్మవారిని చేసి సింహాసనం మీద కూర్చోబెట్టి ఆ పాదాల దగ్గర మనం కూర్చున్నాము. మన దేశాన్ని కూడా భారత మాత అని తల్లితోటే పోలుస్తాం. ఇక్కడ ఆడపిల్లల పట్ల వివక్ష ఏమిటనేది అర్థం కావట్లేదు. చాలా దారుణమైన, అందరూ కూడా సిగ్గుపడాల్సిన స్థితి. ఆడపిల్లల పట్ల వివక్ష అవసరం లేదు. భగవంతుడిచ్చే ప్రసాదం సంతానం గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఇద్దరు మగపిల్లలు పుట్టినా ఇద్దరు ఆడపిల్లలు పుట్టినా భగవంతుడు ఇచ్చేది మనం పుచ్చుకోవాలి ప్రసాదంగా భావించేంతవరకు. ఇంతకు మించి ఆడపిల్లల పట్ల వివక్ష చూపించి అతి చేష్టలు చేయడము, వదిలేయడం, చెత్త కుప్పలో వేయడము, ఎవరికి తెలియకుండా గొంతులు చంపేయడం లాంటి పిచ్చి చేష్టలు చేస్తే అంతకంత దారుణంగా అనుభవించాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకోండి, చేసింది ఎక్కడికి పోదు. పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే అంతకు 10 రెట్లు అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి బేటీ బచావో బేటీ పడావో, ఆడపిల్లలు రక్షించుకుందాము, ఆడపిల్లలు చదివించుకుందాము. ఆడపిల్లలే మన ఇంటికి లక్ష్మీ స్వరూపాలు, శాంతిని, ప్రేమను, సౌభాగ్యాన్ని అనుగ్రహించేవారు. కాబట్టి ఆడపిల్లల పట్ల వివక్ష మానాలను ప్రార్థిస్తున్నాను. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణ.